హాయ్ అండి, welcome to our channel. నేనైతే ఈరోజు పిల్లలకి చాలా హెల్తీగా టేస్టీగా తినేటట్టు ప్రోటీన్ రైస్ చేస్తున్నాను అనమాట. మనకన్నీ ఇంట్లో దొరికిపోయేటివే ఇవి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కానీ చాలా ఈజీగా అయిపోతుంది. టిఫిన్కి, మధ్యాహ్నం లంచ్కి కానీ బాక్స్ కట్టేయచ్చు. చాలా టేస్టీగా తినేస్తారు పిల్లలు. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, మధ్యలో మిస్ చేయకండి. ఫస్ట్లో కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత రెండు ఆనియన్స్ చిన్న కట్ చేసేయాలి. మనకి సౌత్లో ఫుల్ డే స్కూల్ ఉంటుంది. పొద్దున మధ్యాహ్నం చేయాలంటే చాలా ఇబ్బంది కదండి. టిఫిను మరి మధ్యాహ్నం కర్రీస్ అన్నీ చేయాలంటే టైం పడుతుంది. ఇదైతే పిల్లలు ఇష్టంగా తింటారు. మనం రైస్ తక్కువ వేసి ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ వేసి చేసేదన్నమాట ఇది. ఇప్పుడైతే రెండు మిర్చి కట్ చేశాను. తర్వాత పచ్చి బఠానీలు అవి కూడా వేసాను. ఈ సీజన్లో మనకు బాగా దొరుకుతాయి. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబరు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. కానీ బఠానీలు అంటే బఠానీలు కొన్ని ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇద్దరు పిల్లలకే చేస్తున్నాను, ఇద్దరికి సరిపోతుంది అనమాట ఇది. మాకు ఇక్కడ ఆఫ్టర్నూన్ వరకే స్కూల్స్, అందుకు తక్కువ చేసిస్తున్నా ఒక పూటకే అనమాట. తర్వాత కొంచెం జీలకర్ర వేయండి, బాగా ఫ్రై చేయండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టండి, ఆనియన్స్ మాడిపోతాయి తొందరగా. ఇప్పుడైతే కొంచెం క్యారెట్ ఇది కానీ వేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, నమ్మండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను అనమాట. నమ్మి సబ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న ఛానల్సే రేపొద్దున మంచిగా అయ్యేది. మీకు నచ్చితేనే చేయండి లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ. ఇప్పుడైతే నేను జీడిపప్పు వేసాను, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేస్తున్నా. అన్నీ మంచి ఫుడ్ అండి, దీంట్లో అన్నీ మంచి పిల్లలు ఇష్టంగా తినేటివి అనమాట. కాజు తినచ్చు, బఠానీలు, క్యారెట్ అన్నీ తింటారు మంచిగా. నేనైతే ఇప్పుడు కొంచెం పన్నీర్ ఉంది ఇంట్లో, పన్నీర్ వేసా. పన్నీర్ అయితే వారంలో రెండు సార్లన్నా యూజ్ చేస్తాను. పిల్లలు పాలు ఎక్కువ తాగరు కాబట్టి పాలు కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి పన్నీర్ అయితే పాలతోనే చేస్తారు కదా. చికెన్ మటన్ కన్నా పన్నీర్ చాలా మంచిది, హెల్తీ అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే కొత్తగా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు పన్నీర్ వేసాను అనమాట, కట్ చేసి పెట్టుకున్నా, ఎన్ని కావాలంటే అంత. కొంచెం రైస్ వేస్తా దీంట్లోకి, ఇవి అన్నీ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. రైస్ కానీ పిల్లలు ఇవన్నీ పక్క తీసేసే కాదు, ఎందుకంటే రైస్ తక్కువ ఉంటుంది కాబట్టి. దీంట్లో కొంచెం సాల్ట్, మిరియాల పొడి, అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చిన్న చిన్న ఛానల్స్ మనం పెద్ద పెద్ద, నేను స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అలా అవుతుంది, మంచిగానే గ్రోత్ అవుతుంది దేవుని పుణ్యాన. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. నేను ఎంతో ఇష్టంగా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలను పట్టుకొని బయటికి జాబ్కి వెళ్ళలేము.
ఇక్కడ మా క్లైమేట్ వేరియేషన్ చాలా ఉంటుందన్నమాట. మనం వెళ్ళి చేస్తే పిల్లలకి చాలా ఇబ్బంది అయిపోతుంది. మన ఇంట్లో పెద్దోళ్ళు కానీ ఎవరు ఉండరు. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఉండరండి. ఎంతున్నా హస్బెండ్ భార్య చూసుకోవాలన్నమాట ఇద్దరు. అందుకే నేను ఇంట్లో పని ఇంకేదో ఒకటి ఎంచుకున్నా యూట్యూబ్ చేద్దామనేసి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసినాను. బాగా ఫ్రై చేయండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టండి ఫస్ట్. నాకు ఇది మా మరిది భార్య చెప్పింది, అక్క యూట్యూబ్ చేయక్క నీకు వంటలు బాగానే వస్తాయి కదా, ఒకసారి ట్రై చేయనింది. ఈ వంట చేయడానికి ఎంత టైం తీసుకొని చేయాలో తెలుసా? మనమైతే ఫాస్ట్గా చేయొచ్చు. ఇదైతే కొంచెం కెమెరా పెట్టుకోవాలి, పిల్లలు స్కూల్ పోయినప్పుడే చేసుకోవాలి, కొంచెం ఇబ్బంది అనమాట. పిల్లలను చూసుకోవాలి, హస్బెండ్కి లంచ్ బాక్స్ అంట, ఇంట్లో పని, వాళ్ళని పిలుచుకొచ్చేది వదిలేసి అంతా ఇదే పని సరిపోతుంది. ఆ టైంలో ఏదో ఒక వంట వారానికి ఒక్కటి లాంగ్ వీడియో చేద్దామన్నట్టు ఇది చేసి పెట్టాను. కొంచెం మిరియాల పొడి వేసాను ఇప్పుడు. అంతే, మనం ముందుగానే రైస్ ఉడకబెట్టుకుంటాం కదా, చేసుకుంటాం కదా. నేనైతే చిన్న బియ్యమే చేస్తానండి, బాస్మతి రైస్ అసలు యూజ్ చేయను. ఎప్పుడు ఎవరైనా గెస్ట్లు వస్తే తప్ప యూజ్ చేయను. ఎందుకంటే మన చిన్న బియ్యమే చాలా టేస్ట్ వస్తుంది. పలావ్ అన్నం కానీ లెమన్ రైస్ కానీ అందరూ పెద్ద బియ్యంతో చేస్తారు, అవంతా టేస్ట్ ఉండవు బియ్యం. అసలు చిన్న బియ్యంతోనే చాలా టేస్ట్ ఉంటుంది అన్నం. బిర్యానీ రైస్ అవి మనకంత కాస్ట్లీ, ఎవరన్నా గెస్ట్లు వస్తే తప్ప యూజ్ చేయను అనమాట నేనైతే. ఇప్పుడైతే ఇద్దరు పిల్లలు కాబట్టి రెండు గంటలు పెట్టేశాను. రైస్ తక్కువ, మిగతావన్నీ ఎక్కువ చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి బాగా కలిదిప్పాలి. అన్నం దానికి బాగా అంటుకోవాలన్నమాట వెజిటేబుల్స్కి. ఇప్పుడు కొంచెం కారం పొడి, కొంచెం మిరియాల పొడి, అంతే. ఎందుకంటే రెండు మిర్చిని వేసాం కాబట్టి సప్పగా ఉంటుంది. కొంచెం కారం పొడి వేయండి, కొంచెం గరం మసాలా వేసేసి బాగా ఫ్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు మరీ అడుగుతారు. ఎందుకంటే మనకి ఇది చాలా ఈజీగా అయిపోతుంది, రెండు పూటలకి సరిపోతుంది పిల్లలకి. మన సైడు ఫుల్ డే స్కూల్స్ కాబట్టి ఇది మెత్తగా కాదు, చాలా టేస్టింగ్. వెయిట్ చేస్తారు వాళ్ళు, ఎప్పుడెప్పుడు టైం అవుతుందా తిందామా అన్నట్టు. ఒకసారి ట్రై చేయండి. బఠానీలు ఈ సీజన్లో మనకి ఎక్కువ దొరుకుతాయి చలికాలం, అందుకు నేను ఇది చేశాను అనమాట. అసలు చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది, మిరియాల పొడి పడింది కదా, అందుకు పిల్లలు కానీ గొంతులో మంచిగా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి తోడు మీరు ఏదన్నా స్వీట్ కానీ చిన్న బాక్స్లో పిల్లలకి స్నాక్ వైజ్ ఏదన్నా ఒకటి పంపేయండి. నేనైతే గ్రేప్స్ పెట్టాను పిల్లలకి ఒక బాక్స్లో, తర్వాత రైస్ పెట్టాను, అంతే. వచ్చాక చూస్తే ఖాళీ చేసేసారు బాక్సులు. చాలా టేస్టీగా ఉంది మమ్మీ. మా బుడ్డోడు మటుకు క్యారెట్ మటుకు పక్క తీసేసాడు, మా పెద్దోడు బాగా తిన్నాడు మంచిగా.
మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వీక్లీ ఒకటి పోస్ట్ చేయాలనుకుంటున్నా లాంగ్ వీడియో. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నమాట. ఒకసారి చూడండి, ఎంతో టేస్టీగా ఉంది. నేనైతే చిన్న బియ్యంతో చేశాను. మీరు చిన్న బియ్యంతోనే ట్రై చేయండి. మనకు పెద్ద బియ్యం అంత అవసరం లేదులేండి. మరి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎప్పుడో గెస్ట్లు వచ్చినప్పుడు ఒక్కటే తెస్తారు నాకు తెలిసి. మేమైతే అంతే అనమాట. చూడండి, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం అండి. Thank you so much. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.